Guntur పాత బస్టాండ్ సమీపంలోని ఉర్దూ బాలుర పాఠశాలలో శనివారం జిల్లా స్థాయి వైజ్ఞానిక ప్రదర్శన అట్టహాసంగా జరిగింది. జిల్లా విద్యాశాఖ అధికారి సివి రేణుక అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ప్రదర్శనను ప్రారంభించారు. ఇందులో భాగంగా రేణుక మాట్లాడారు. మండల స్థాయిలో ప్రతిభ చూపిన వారిని జిల్లా స్థాయి పోటీలకు ఎంపిక చేశామని చెప్పారు. జిల్లా స్థాయిలో ప్రతిభ కనపరిచిన వారిని రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక చేయడం జరుగుతుందని అన్నారు. ఉర్దూ డిఐ కాసిం, ఎంఈఓ ఖద్దూస్, స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు వసుంధర తదితరులు ఈ ప్రదర్శనలో పాల్గొన్నారు.
ఇవాళ జిల్లా స్థాయి సైన్స్ ఫేర్ మన గవర్నమెంట్ ఉర్దూ బాయ్స్ హై స్కూల్లో డీసీబీ హాల్లో ఉర్దూ బాయ్స్ హై స్కూల్లో జరుగుతుందండి. ఈరోజు ఒకరోజు పాటు జరుగుతుంది. దీనికి ముఖ్యంగా సైన్స్ ఫేర్కి సంబంధించి పాఠశాల స్థాయిలో కూడా పోటీలు నిర్వహించాము. పాఠ స్థాయిలో విన్నర్స్ని మండల స్థాయిలో కూడా పోటీలు నిర్వహించడం జరిగింది. మండల స్థాయిలో ఫస్ట్ ప్రైజ్ వచ్చిన విన్నర్స్ అందరూ ఇక్కడికి రా రావడం జరిగింది. సో ఈ రోజు జిల్లా స్థాయిలో మండల ప్రైజ్లో ఫస్ట్ ప్రైజ్ విన్నర్స్ అందరూ ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. ముఖ్యంగా ఈ సైన్స్ ఫేర్లో ఇండివిజువల్ కేటగిరీ ఉందండి. అందులో ఒక స్టూడెంట్, ఒక టీచర్, గైడ్ టీచర్ పాల్గొంటారు. అలాగే గ్రూప్ ఎగ్జిబిట్ ఉంది, టూ స్టూడెంట్స్ ఒక గైడ్ టీచర్ ఉంటారు. అలాగే మనకి టీచర్ ఎగ్జిబిట్ కూడా ఉందండి. సో ఈ మండల స్థాయిలో విన్నర్స్ అందరూ కూడా ఈరోజు జిల్లా స్థాయిలో చేస్తున్నాము. ఈ జిల్లా స్థాయిలో ప్రథమ, ద్వితీయ స్థానాలు పొందిన వాళ్ళని మనకి మరి కొద్ది రోజుల్లో రాష్ట్ర స్థాయి పోటీలు కూడా జరగబోతున్నాయి. విజయవాడ లేదా Guntur లో జరిగే అవకాశం ఉంది. సో అక్కడ రాష్ట్ర స్థాయిలో విన్నర్స్కు కూడా సదరన్ రీ సైన్స్ ఫేర్ అనేది జరుగుతుంది, అది పుదుచ్చేరిలో జరుగుతుంది, చివరి వారంలో జరిగే అవకాశం ఉంది. సో దానివల్ల ఈరోజు మనకి జిల్లా స్థాయిలో ఇక్కడ పోటీలు నిర్వహిస్తున్నాము. పిల్లల్లో శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించాలి, సైన్స్ పట్ల ఆసక్తిని పెంచాలనే ఉద్దేశంతో ఇది కేవలం ప్రభుత్వ యాజమాన్య పాఠశాలలకే మనం ఇవాళ ఈ సైన్స్ ఫేర్ అనేది చేయడం జరుగుతుంది.